నేను చెప్పండి.
అందరికీ నమస్కారం. ముస్లిం సోదరులందరికీ రంజాన్ మాసంలో ఎంతో పవిత్రమైన మాసం. ఇలాంటి రంజాన్ మాసంలో ముస్లిం సోదరులంతా ఎంతో నియమ నిబద్ధత నిష్ఠతో అల్లాను కొలుస్తూ ఉపవాసాలు ఉంటున్నారు. అలాంటి రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరికీ మా తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అల్లా ముస్లిమ్స్కే కాదు, మొత్తం ప్రపంచానికి ఉన్న ప్రజలకు అందరికీ దేవుడు. అలాంటి అల్లాను వీళ్ళు నియమ నిబద్ధతతో ఉపవాసాలు ఉండి నిష్టగా ఉండారంటే ఎంతో పవిత్రమైన ఈ మాసంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి ముస్లిం సోదరులు ఈ ఉపవాసాలు ఉంటూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నారు. ఇలాంటి రంజాన్ మాసంలో వాళ్ళు ఉపవాసం ఉన్న ఇలాంటి టైంలో మేము ఇఫ్తార్ విందు పెట్టి వాళ్ళకు సహాయ సహకారాలు అందించి వాళ్ళతో పాటు మేము కూడా ఉన్నామంటే చాలా సంతోషంగా ఉంది. ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఇన్షాల్లా.
ఇప్పుడు తినండి, ఇప్పుడు తినండి, ఇప్పుడు తినండి.